హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే మొత్తం వ్లాగ్ అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని చూసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. నాకు చాలా పాజిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇప్పుడు సెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. వ్యూస్ కూడా త్రీ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. నాకు యూట్యూబ్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. నాకు మంచి మంచి మెసేజ్లు అయితే పెడుతున్నారు, నెక్స్ట్ మీరు ఇది చేయాలి, అది చేయాలి అని. యూట్యూబ్ నుంచి అయితే ఎప్పటికప్పుడు వీడియోస్ చేసే వాళ్ళకి సజెషన్స్ కూడా వస్తాయండి. మీరు ఇలాంటి వీడియోలు చేయండి, అలాంటి వీడియోలు చేయండి అనేసి చాలా ఎంకరేజింగ్గా పెడతారు మెసేజ్లు. ఒక్క వీడియో వైరల్ అయినా సరే ఆ వీడియో కోసం కూడా మనకి ఎవ్రీ వీక్కి అలాగే ఎవ్రీ మంత్కి కూడా మెసేజ్లు వస్తాయి అన్నమాట. అది చూస్తూ ఉంటే బాగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. మనకు కూడా చెయ్యాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నాకు ఇప్పటికీ సెవెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. సెవెన్ థౌజండ్స్ ప్లస్సే ఉన్నారు. చాలామంది లైక్ చేస్తున్నారండి. లైక్లు కూడా చాలా వస్తున్నాయి. పాజిటివ్ కామెంట్సే వచ్చాయండి చాలా వరకు అయితే. ఒకటి రెండే నెగిటివ్ కామెంట్స్ ఉంటాయి. అందరూ మనల్ని ఇష్టపడాలని లేదు కదండి. మనల్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. కానీ మన పని మనం చేసుకుంటూ పోవాలి. నేను బయటన కడిగి ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ముగ్గు వేసుకున్న తర్వాత ఇప్పుడు తులసమ్మ దగ్గర అయితే నేను దీపారాధన చేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలకైతే చిన్న పాపకి పెద్ద పాపకి కాలేజు స్కూల్ అయితే ఏం లేదండి. పెద్ద పాపకు కొంచెం ఫీవర్ అనేసి ఉండిపోయింది అనమాట. ఇంకా చిన్న పాపకి ఈరోజు స్కూల్ లేదండి. ఓన్లీ పేరెంట్స్ మీటింగ్ అయితే ఉందన్నమాట. తర్వాత అయితే కొంచెం లేట్గా లేపుదామని లేపలేదు. ముందైతే నేను బయట గచ్చులు కడుక్కున్నాను. అలాగే దీపారాధన కంప్లీట్ చేసుకున్నానండి. అయిపోయిన తర్వాత ఈరోజు బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. దోసల రుబ్బు అయితే నిన్న వేసింది కొంచెం ఉందన్నమాట. ఇంక అందుకనేసి బొంబాయి చట్నీలోకి అయితే నేను ఉల్లిపాయ, టమాటీ, కొత్తిమీర, మొత్తం పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుంటున్నాను. బొంబాయి చట్నీ చాలా రోజులు అయ్యిందండి చేసి. మా ఆయన గారు ఇంకా దోశల్లోకి కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ కాకుండా ఇంకేదైనా చట్నీ అయితే మార్చనేసి అన్నారనమాట ఈరోజు. సర్లే ఇంకా అందుకని బొంబాయి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి అండి బొంబాయి చట్నీ అంటే ఇష్టం? వీడియో చూసిన తర్వాత కామెంట్స్లో కామెంట్లు చేయండి కంపల్సరీగా. నాకు ఓన్లీ షార్ట్స్కే ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు, వాచ్ అవర్ కూడా చాలా వస్తుందండి. ఓ టెన్ అవర్స్ అలా వచ్చేస్తుంది అనమాట వాచ్ అవర్ కూడా. కానీ కామెంట్స్ అయితే ఎవ్వరు పెట్టట్లేదు.
లైక్లు కూడా కొడుతున్నారు కానండి, కామెంట్లు అయితే ఎవరు చేయట్లేదు. కామెంట్లు కూడా పెట్టండి. నేను ఇప్పుడైతే బొంబాయి చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. శనగపిండిలోని నేను ఉప్పు, కారం, వాటర్ వేసి కలుపుకున్నానండి. అలాగే పోపు పెట్టుకునేటప్పుడు టమాటీ ముక్కలు వేస్తే కొంచెం గట్టిగా ఉంటే మగ్గవండి. అందుకని టమాటీ నేను మిక్సీ చేసేసుకున్నాను. చేసుకొని పోపు అంతా వేగిపోయిన తర్వాత టమాటీ వేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారం అన్నీ కలుపుకున్నాం కదండి, శనగపిండి కూడా వేసుకొని ఇంక ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిపోయిన తర్వాత దీంట్లోనైతే నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇడ్లీకి అయితే కొంచెం పల్చగా బాగుంటుందండి, కానీ దోశలకైతే కొంచెం ఇలా చిక్కగా అయితేనే బాగుంటుంది అనమాట. ఇది నేను హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. నేను బొంబాయి చట్నీ చేసేటప్పటికి మా ఆయన గారు అయితే ఇంకా స్నానంకి వెళ్ళారండి. ఇంకా దోశలు వేసేటప్పటికి చల్లారిపోద్ది అనేసి ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టాను. పెట్టుకున్న తర్వాత దోశలకైతే నేను వేసుకుంటున్నానండి. ఇంక ఈ రోజుతోనైతే దోశలు రుబ్బు అయిపోద్ది. ఇంకా రేపు ఇంకా వేరే టిఫిన్ అయితే ఏమైనా చెయ్యాలన్నమాట. ఇంకా ఒకసారి రుబ్బుకుంటే రెండు రోజులు సరిపోయినట్టయితే రుబ్బు వస్తుందండి. అట్లయినా ఇడ్లీ అయినా రెండు రోజులు సరిపోయేటట్టు అయితే నేను వేస్తానన్నమాట. ఇంకా మొన్న వేసుకున్నాను, నిన్నటికి ఈ రోజుకి సరిపోయింది. దోశలు వేసుకున్నానండి. బొంబాయి చట్నీ అని చెప్పి రోజు నేనైతే ఒక దోశ వేసుకొని తినేసి అలాగే మొలకలు తీసుకొని వచ్చారు. ఇంకా మొలకలు కూడా తింటున్నాను. నేను రోజు మొలకలు అయితే కంపల్సరీగా తింటాను. ఈరోజు ఇంకా మొలకలతో పాటు దోశ కూడా ఒకటి తిన్నానండి. బొంబాయి చట్నీ అంటే నాకు కూడా ఇష్టమే. తినేసిన తర్వాత మా ఆయన గారికి కూడా పెట్టేశాను, తను కూడా తినేస్తున్నారు. అయితే తనేమో ఇంకా మజ్జిగది ఏం కలపద్దు ఈరోజు, కొంచెం టీ అయితే పెట్టమని అన్నారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కొంచెం ఈరోజు ఒక ఫైవ్ ఓ క్లాక్ అలా లెగిసిపోయి బయట పని ఉందని వెళ్ళిపోయారండి. టీ అది తాగలేదనమాట. ఇంక అందుకని ఇప్పుడు టిఫిన్ చేయంగానే నాకు టీ పెట్టి ఇంకా మజ్జిగ అయితే కలపద్దనేసి అన్నారు. ఇంకా తనకైతే టిఫిన్ ఇచ్చేసి టీ కూడా కలిపేసి కొంచెం తొరిపితే నురగలాగా వస్తుంది కదండి, అలాగైతే తాగుతారు ఇష్టంగా. అందుకని టీ వడకట్టిన తర్వాత నేను తొరుపుతానమాట. మీలో కూడా టీని ఇలా తొరుపుకొని తాగుతారండి. మా ఇంట్లో అయితే నేను టీని అయితే కంపల్సరీగా తొరుపుతానండి. ఎందుకంటే నురగలా వస్తే తాగాలనిపిస్తుంది. కొత్తిమీర అయితే మా ఆయన గారు అలా ఫ్రెండ్ వాళ్ళైతే కొత్తిమీర పంపించారండి నిన్న. అలాగే సపోటాలు కూడా పంపించారనమాట. సపోటాలు అయితే ఇంకా ముగ్గలేదండి, కొంచెం గట్టిగా ఉన్నాయి అవి, ముగ్గేయాలంట, గడ్డి తీసుకొని వస్తాననేసి అయితే అన్నారు. అవి ఆర్గానిక్ వంటండి, అంటే మందులు అవి వేయకుండా పండిస్తారంట, అందుకనేసి పంపించారు. కొత్తిమీర అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. నార్మల్గా ఇంట్లో కూడా ఉందండి కొత్తిమీర, అగోంటి డబ్బాలో అయితే నేను పెట్టుకొని స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. కాకపోతే ఈ కొత్తిమీర చాలా మంచి స్మెల్ వస్తుందండి. అంటే మందులు అవి వేయకుండా పండిస్తారంట. తీసుకొని వచ్చారు, నిన్ననే తెచ్చారు. ఇంకా తెచ్చినప్పటి నుంచి అయితే కొత్తిమీర పచ్చడి చేయమని అడుగుతున్నారు. మా ఆయన గారికి, మా పిల్లలకి, మాకు కొత్తిమీర పచ్చడి అంటే చాలా ఇష్టం అండి.
కొత్తిమీరలోని టమాటీ వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంక అందుకని నేను బాక్స్లో ఉన్న కొత్తిమీరని అయితే తీసాను బయటికి. ఇది కొంచెం ఫ్రెష్గా ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. రేపు ఇంకా నాన్ వెజ్ అది ఏమైనా వండుకున్నా ఫిష్లో వేసుకున్నా, చికెన్లో, మటన్లో వేసుకున్నా బాగుంటుంది కదండి. అందుకని ఈ కొత్తిమీర అయితే స్టోర్ చేసుకొని ఇంకా డబ్బాలో ఉన్న తీసాను. ఇంకా అది ఇది కలిపేసి పచ్చడి చేసేద్దాం అనేసి. ఆయిలులోని ఎక్కువ బాగా ఫ్రై చేసుకొని చేసుకుంటే టెన్ డేస్ అయినా పాడవదండి. వాటర్ అది తగలకుండా అంటే వాటర్లో వేసి కడుగుతాం, కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే టెన్ డేస్ వరకు ఎలా ఉన్న పచ్చడి అలాగే ఉంటుంది. ఒకవేళ ఏమైనా డౌట్ అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా పర్వాలేదు, మనం తినే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అలా తీసుకుంటే బాగుంటుంది. ఇంక అందుకనేసి నేను ఒక కేజీ టమాటీలు వేసి చేస్తున్నానండి. నేను నేనైతే అంచనాగా చేసేస్తాను, నాకైతే కొలతలు అవి ఏం చెప్పడం అయితే రాదు. నార్మల్గా ఇప్పుడు ఈ కొత్తిమీర అయితే నాకు తెలిసి ఒక పది కట్టలు మనం బయటన చిన్న కట్టలు కొనుక్కుంటే ఎంత ఉంటుందో అంత కొత్తిమీర అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మనం బయట తీసుకుంటాం కదండి పది రూపాయల కట్టలు, అలాంటివి ఒక పది కట్టలు ఉండొచ్చు అనమాట. చాలా ఎక్కువే ఉంది, కాకపోతే చాలా ఫ్రెష్గా ఉందండి స్మెల్ అయితే. అసలు మనం మామూలుగా బయటను కొంటే ఇంత స్మెల్ అయితే రాదు, చాలా మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే కొంచెం ఇసుకున్నట్టుందండి, అందుకని నేనైతే ఇంకా సింక్లో కడిగినా సరే కొంచెం ఫ్రీగా కడుక్కోవడం అవ్వదని చెప్పి నేను బయటికి తెచ్చి బకెట్లోనైతే ఒక నాలుగైదు సార్లు కడిగేస్తున్నానండి. కడిగేస్తే అడుక్కి ఇసుక అనేది దిగిపోద్ది కదండి ఇలా కొంచెం పెద్ద దాంట్లో కడుక్కుంటే, ఇంక అందుకని తీసేస్తున్నాను అనమాట. చూడండి కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందో. నిన్న తెచ్చారండి, నేనైతే తెచ్చిన తర్వాత ఇంకాసేపు బద్దకించి అలా వదిలేసాను, కానీ తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను. అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంది. నేను చారు పొయ్యి మీద పెట్టేసి కొత్తిమీర బయటను కడుక్కోవడానికి వెళ్ళాను. నేను వచ్చేటప్పటికైతే చారు మరిగిపోయిందండి. అలాగే రైస్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఎందుకంటే మాకు ఇంట్లో పనిచేసి ఆవిడ ఒక ట్వెల్వ్ లెవెన్ థర్టీ అయ్యేటప్పటికి వచ్చేస్తుందండి, అందుకే గబగబా చేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర అంతా కడిగి తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని మూటికలు ఉన్నాయి, అవి కూడా తీసాను. దీనికి అంచనాగా వేసానండి, కేజీ టమాటీలు అయితే వేస్తున్నాను. అలాగే ఒక ఇరవై ఎండుమిరపకాయలుని జీలకర్ర అయితే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసాను. వెల్లుల్లి మాత్రం రెండు పెద్దవి వెల్లుల్లిపాయలు వేసానండి. వేసి అంచనాగా చేస్తున్నాను అనమాట. అంటే నేను ఎప్పటికప్పుడు చేస్తాను, ఇంత ఎక్కువ అయితే ఎప్పుడు చేయలేదు, కానీ అయినా సరే నేను అంచనాగా చేసేయగలనండి. నాకు లెక్క అంత కరెక్ట్గా తెలియదు, కానీ కోసుకుంటే నాకు తెలిసిపోద్ది అనమాట. అందుకనేసి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ముందైతే టమాటీలు కట్ చేసుకుంటున్నానండి నేను. కట్ చేసుకున్న తర్వాత ముందు ఆయిల్లోని పోపులు ఫ్రై చేసుకోవాలండి. చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. లాస్ట్లోని టమాటీ మళ్ళీ విడిగా వేపాలన్నమాట. లేకపోతే మళ్ళీ ఇంత మనం బాగా డీప్ ఫ్రై చేసుకున్నదంతా మళ్ళీ టమాటీ వేసేటప్పటికి వాటర్ వాటర్గా అయిపోద్ది అనమాట. ఇంకా అందుకనేసి నేనైతే మొత్తం అన్నీ కట్ చేసేసుకుంటున్నానండి. కా మొత్తం కొత్తిమీర అయితే మొత్తం కట్ చేసుకున్నాను. కొంచెం ఫ్రెష్గా ఉందని అయితే మాత్రం డబ్బాలో పెట్టుకొని నేను ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే నేను కళాయి పెట్టేసుకున్నానండి. కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే నేను ఫ్రీడమ్లోని రైస్ బ్రాండ్ ఆయిల్ ఒక వన్ ఇయర్ నుంచి వాడుతున్నానండి. నాకు ఇక్కడైతే ఒకరు చెప్పారనమాట బాగుందని, ఇంక అదే వాడుతున్నాను. ఇది వాడితే కొంచెం బాగుందండి. ఇండక్షన్ ఎప్పటికప్పుడు జిడ్డు పట్టేది, ఇది వాడిన తర్వాత జిడ్డు కూడా నాకు తక్కువ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఆయిల్లోని ముందు జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఈ కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని చింతపండు కూడా నేను యాడ్ చేసుకున్నాను. అంటే కొత్తిమీర ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, దాంట్లో నేను చింతపండు యాడ్ చేసుకొని జస్ట్ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇదిగో చూడండి ఎలా మగ్గిపోయిందో. మొత్తం అంతా హైలో పెట్టుకొనే చేసుకున్నానండి, సిమ్లో అయితే ఏం పెట్టలేదు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువసేపు అలా మగ్గపెట్టుకున్నా సరే ఫ్లేవర్ అది పోతుంది అనేసి. ఇప్పుడు అదే కళాయిలోని మళ్ళీ నేను ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఈ పచ్చడికైతే ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టమాటీలు అయితే వేసుకోవాలండి. ఇందులోని కట్ చేసుకున్న టమాటీలు వేసుకున్న తర్వాత దీనిలో నేను సాల్ట్ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. ఎందుకంటే చింతపండు కొంచెం ఒక మూడు నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు అంత చింతపండు అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కేజీ టమాటీలు అలాగే కొత్తిమీర కూడా చాలా ఎక్కువ ఉంది కదండి. అలాగే నేను ఎండుమిర్చి కూడా ఒక పావు ఎండుమిర్చి వేసాను కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అందులో మగ్గబెట్టేసుకున్నానండి. అది ఈ టమాటీ విడిగా మగ్గించుకుంటేనే బాగా ఫ్రై అవుతుందండి. మళ్ళీ ఇందాక కొత్తిమీరలోని యాడ్ చేసుకున్నాం అనుకోండి, అవి అలాగ డ్రైగా అయినట్టయితే అవ్వనమాట. ఈ టమాటీ వేస్తే మళ్ళీ మొత్తం అంతా వాటర్గా అయిపోద్ది. అందుకని అది తీసిన తర్వాత టమాటీని అయితే విడిగానే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ రెండు నేను చల్లారబెట్టుకున్నానండి. చల్లారబెట్టుకొని ముందు ఈ కొత్తిమీర, చింతపండు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఉంది కదా, ఇదైతే జస్ట్ ఒక్కసారి అయితే మిక్సీలో తిప్పాను అనమాట. తిప్పిన తర్వాత ఇప్పుడు నేను టమాటీ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటీ వేయకపోతే మిక్సీ తిరగదండి, వాటర్ వేయకుండా మిక్సీ చేసుకోవాలన్నమాట. టమాటీలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మిక్సీ అవుతుందని టమాటీ కూడా యాడ్ చేసుకొని ఇది మిక్సీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవడానికి ఆయిల్ కొంచెం ఎక్కువే వేయాలండి.
ఆయిల్ నేను వేసుకున్న తర్వాత ఇందులోని రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. దీనిలోని కట్ చేసుకున్న ఎండుమిర్చి అయితే ఒక ఐదు ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. ఒక గుప్పిడైతే కరివేపాకును కూడా నేను వేసుకున్నాను. వేసుకొని ఇది జస్ట్ చిట్పట్ మన తర్వాత మనము మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ కొత్తిమీర పచ్చడిని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. తర్వాత మళ్ళీ సాలకపోతే ఉప్పుని నేను యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకైతే సరిపోయిందనమాట. ఇప్పుడు ఈ పోపు ఆయిల్లోని మొత్తం అంతా ఇది బాగా మగ్గాలండి. ఒక టూ త్రీ మినిట్స్ అయినా మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకుంటే పచ్చడి అయితే ఎక్కువ రోజులు ఉంటుంది. పచ్చడి అయితే చేసానండి. చేసిన తర్వాత పిల్లలకైతే జంతికలు అయిపోయి మళ్ళీ జంతికలు చేయమని అడుగుతున్నారు. ఇంక అందుకని జంతికలు పిండి ఆడించుకోవడానికైతే ఒక రెండు కేజీలు బియ్యంలోని రెండు టీ గ్లాసులు వేపించనపప్పు, రెండు టీ గ్లాసులు అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలాగే ఇందులోని నేను పావు కేజీ ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. నార్మల్గా ఇక్కడ సాగర్ నగర్లో ఉన్న మిల్లులోనైతే ఎండుమిరపకాయలు ఉన్న ఆడతారు కానండి, ఇంకెక్కడ అయితే మాత్రం ఆడరనమాట. అలా అయితే చూసుకొని ఎప్పుడైనా వేసుకోండి, మళ్ళీ ఎండుమిరపకాయలు వేసేస్తే కొన్ని మిల్లుల్లో ఆడరు. అలాగే ఇందులోని ఒక గుప్పెడైతే సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నాము. సగ్గుబియ్యం వేస్తే కొంచెం క్రిస్పీగా బాగా వస్తాయండి. సగ్గుబియ్యం యాడ్ చేయలేని వాళ్ళు మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను మిల్లీకి అయితే వెళ్ళి ఆడించుకొని వచ్చానండి. ఇప్పుడు వీటితో పాటు కొంచెం మిక్సర్ కూడా చేద్దాం అనుకుంటున్నాము. అందుకనేసి శనగపిండి, కార్న్ఫ్లెక్స్, నెక్స్ట్ ఏమో శనగపలుకులు ఉంటాయి కదండి, అవి మొత్తం అన్ని తీసుకొచ్చాను. అలాగే ఇప్పుడు జంతికల్లో కూడాని నువ్వులు అవి లేవండి, అందుకని నువ్వులు కూడా తెచ్చాను. ఈ మిక్సర్లోకి అటుకులు కూడా బాగుంటాయని అటుకులు కూడా తెచ్చానండి. ముందు జంతికలు వేసిన తర్వాత మిక్సర్ చేద్దామని. మా పాప అయితే డ్రింక్ తెమ్మనమన్నదని డ్రింకుని బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చాను వచ్చేటప్పుడు. ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా భోజనం అది చేసాము. చేసిన తర్వాత వన్ థర్టీ అయ్యిందనమాట. ఇక్కడ మా చెల్లి ఉంటుంది అనమాట. తనైతే అక్క మా ఇంట్లో చేసేద్దాం ఇక్కడికి వచ్చి, ఇంకా స్టవ్ కిందకి దించలేమని అంటే ఇంకా అక్కడికైతే పట్టుకొని వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆడించుకున్న పిండిలోనైతే నువ్వులు కొంచెం వేసుకొని, సాల్ట్ వేసుకొని, వామ్ అది వేసుకొని, కొంచెం కారం సాలలేదని చెప్పి కొంచెం మళ్ళీ ఊరగాయ కారం ఉంటుంది కదండి, అదొక రెండు స్పూన్లు అయితే వేసుకొని కలుపుకున్నాము. వేడి నీళ్ళు అంటే మరీ ఎసరు కాదండి, కొంచెం గోరువెచ్చని నీళ్ళతోనైతే కలుపుకోవాలి. లాస్ట్ టైం కూడా ఇదే ప్రాసెస్లో చేసామండి, జంతికలు చాలా టేస్ట్గా వచ్చాయి. ఇంకా అందుకని ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసామన్నమాట. ఈరోజు కూడా జంతికలు చాలా బాగా వచ్చాయండి. ఇవి అయిపోయిన తర్వాత అయితే మిక్సర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఫోర్ అయిపోయిందండి టైము. ఇప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే జంతికల పిండి అది ఎలా కలపాలో తెలియదు కానండి, మా చెల్లి అయితే మాత్రం జంతికలు చేయడం అయితే బాగా నేర్చుకుందనమాట.
నాకైతే ఫస్ట్ టైం అయితే పండగకైతే చేసింది, చాలా టేస్ట్గా వచ్చాయి. ఇంకా మా పిల్లలు మా ఆయన గారు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంక అప్పటి నుంచి అయిపోయిన తర్వాత చేద్దామంటే అలాగేనక్క నేను ఖాళీగా ఉన్నప్పుడైతే నేను చేస్తాననేసి అన్నది. ఇంక అందుకనేసి ఇప్పుడైతే ఇంక ఈరోజు నేను ఖాళీగా ఉన్నానక్క, ఈరోజే చేసేద్దాము అనేసి అన్నది. ఇంక అందుకని అయితే చేస్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత అయితే మిక్సర్ కూడా చేద్దామనేసి అనుకుంటున్నామండి. మిక్సర్ అయితే ఇప్పటివరకు ఎప్పుడు నాకైతే చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏటేటి కావాలో చెప్తే మొత్తం అన్నీ మోర్ నుండి అయితే తెచ్చానండి. ఇంక ఈరోజు చేసిన తర్వాత రేపైతే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.